గత కొన్ని రోజుల నుండి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము విష ప్రచారం చేస్తూ, గోబెల్స్ ప్రచారం చేస్తూ, కాళేశ్వరం కాదది భూలేశ్వరం అని ప్రజలందరినీ కూడా దారి మళ్లించడానికి ఇంతకుముందు చెప్పినట్టు నిజము ఇల్లు దాటక ముందే అబద్ధం ప్రపంచం చుట్టూతుంది అన్నట్టు అబద్ధ ప్రచారం చేస్తూ మరి నిన్నటికి నిన్న క్యాబినెట్ మంత్రులందరూ కూర్చొని అబద్ధపు మాటలు 60 పేజీలు బయటికి తీసి నాయకులను ఏలెత్తి చూపాలని అవసరం లేని వాటిని ముందు పెట్టి మరి రిపోర్ట్ ఇచ్చిన సంగతి మనందరూ కూడా తెలుసు. ఈరోజు తెలంగాణ మొత్తంలో 32 జిల్లాల్లో జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో, అదేవిధంగా కేంద్ర బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్లో మరి ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మీరు అందరూ కూడా చూసింది. నిన్న క్యాబినెట్ లో 3 ముఖ్యమైన అభియోగాలు చేయడం జరిగింది. దాని మీదే మేము శిక్షిస్తాం, జైలు పంపిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఉత్తర ప్రగల్భాలు పలకడం జరిగింది. దాంట్లో మొదటిది మరి తుమ్మిడిహట్టి దగ్గర ఆనాడు 7 సంవత్సరాలు ప్రాజెక్టు మొదలుపెట్టి మరి 11,000 అని అబద్ధమాడి 11,000 కోట్లని ఖర్చు పెట్టింది. ఇప్పుడు మనం హరీష్ రావు గారు చెప్పినట్టు 3,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. 7 నెలల కాలంలో ఒక్క అనుమతి కూడా పొందలేదు. మహారాష్ట్రతో మాట్లాడి ఎత్తు తగ్గించే విషయంలో 152 మీటర్ల కంటే తగ్గిస్తేనే అంటే 140కి అయితే ఒప్పుకుంటామని వాళ్ళందరూ, మనం 152 అన్నాం, ఒప్పుకోలేదు. అదేవిధంగా ముంపు ప్రాంతం అంతా కూడా వైల్డ్ లైఫ్ ఉంది, అక్కడ పర్మిషన్ రావాలంటే 10-15 సంవత్సరాలు పడుతుంది కాబట్టి అది లేదు. నీటి లభ్యత అక్కడ 160 టీఎంసీలు ఉంటాయని చెప్తే ఏ రకంగా చూసినా నికర జలాలు పైన వాళ్ళు తీసుకుంటే కింద మరి ఆ నికర జలాలు కూడా వచ్చే అవకాశం లేదు. అందుకనే సిడబ్ల్యూసి కూడా అక్కడ పర్మిషన్ ఇయ్యలేదు. కాబట్టే మరి మనము ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తర్వాత ఇక్కడికి మార్చి మేడిగడ్డ దగ్గర మార్చడానికి నిన్న వాళ్ళు అబద్ధం ఆడలేదంటే నిపుణులు అంటే రిటైర్డ్ ఇంజనీర్స్ అందరు కలిసి దాన్ని ఆమోదించలేదని చెప్పడం జరిగింది. హరీష్ రావు గారు ఇప్పుడు క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే మేడిగడ్డ నుంచి వెళ్ళి డైరెక్ట్ గా మిడ్ మానేర్కి నీటిని లిఫ్ట్ చేయలేము. గోదావరి లైన్ లోనే అన్నారము, సుందిల్ల, ఎల్లంపల్లి వరకు తీసుకుపోయి అట్లా మిడ్ మానేర్కి అయితే ఫీజిబిలిటీ అవుతుందని చెప్పేసి క్లియర్ గా ఆనాడు వారు ఆమోదించడం జరిగింది. సో నిపుణుల, రిటైర్డ్ ఇంజనీర్ల సహకారంతో, ఆమోదంతోనే కాళేశ్వరం ప్రాజెక్టును అక్కడ మొదలుపెట్టడానికి మేడిగడ్డ మొదటి బ్యారేజ్. తర్వాత మూడోది, ఎలాంటి క్యాబినెట్ ఆమోదం లేదంటారు. ఒక క్యాబినెట్ ఆమోదమే కాదు, క్యాబినెట్ ఆమోదంతో పాటు అసెంబ్లీలో ఆమోదం పొందింది. అదేవిధంగా ఆర్థిక మంత్రి, అదేవిధంగా గవర్నర్ కూడా దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఒక్క కాంగ్రెస్ తప్ప అన్ని పార్టీల చేత ఆమోదం పొందడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం మేము ప్రిపేర్ అయి రాలేదని చెప్పేసి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ అని చెప్పేసి వెళ్ళిపోయిన సంగతి తెలుసు. సో ఈ రోజు క్లియర్ గా తెలిసింది ఏంటంటే సిడబ్ల్యూసి ఆమోదమే కాదు, మొత్తము 11 సెంటర్ కమిటీలో మొత్తం కూడా కేంద్రం ద్వారా 11 అనుమతులతో, అంటే మొత్తం అనుమతులతో ప్రాజెక్ట్ వచ్చింది. ఒకే ఒక ప్రాజెక్ట్, అది కాళేశ్వరం ప్రాజెక్టు. అన్ని అనుమతులు వచ్చినాయి దానికి. అంతేకాకుండా సుప్రీంకోర్టు ఒక అద్భుతం అని చెప్పడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక అద్భుతం అని చెప్పడం జరిగింది. సో ఆ రకంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డలో మరి రెండు పిల్లర్లు కుంగిపోతే మొత్తం కాళేశ్వరం అంతా కూలేశ్వరం అని మాట్లాడడం సిగ్గుచేటు. ఇంతకుముందు చెప్పినట్టు కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 18 సబ్ స్టేషన్లు, తర్వాత 21 పంప్ హౌజులు ఉన్నాయి. తర్వాత దాని తర్వాత మనకు 203 టన్నలు, కిలోమీటర్ల టన్నలు, తర్వాత 1531 ఫీట్ల గ్రావిటీ కెనాల్స్, 98 పవర్ స్టేషన్స్. ఈ రకంగా మనం చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఈ 15 రిజర్వాయర్ల ద్వారా ఈరోజు మొత్తం కూడా 50 లక్షల ఎకరాలకు నీళ్ళు అందించే వరప్రదాయని మరి కాళేశ్వరం ప్రాజెక్టు. ఇది పెట్టిన ఉద్దేశం ఏంటంటే